ఏపీలో ఈసారి వాడివాడిగా ఎన్నికలు జరిగిన నియోజకవర్గంలో గుడివాడ ఒకటి. ఇక్కడ ఓటమి అన్నది ఎరుగని కొడాలి నానికి ఈసారి చుక్కలు కనిపించాయి. గుడివాడలో కొడాలి నానిని ఓడించేందుకు TDP చేసిన ప్రయత్నాలు ఈ ఎన్నికల్లో ఫలించేవిగా ఉన్నాయి. ఈసారి ఎలాగైనా కొడాలిని ఓడించాలని కసితో TDP బలమైన అభ్యర్థిని బరిలో దింపింది. 4 సార్లు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న నానికి కూటమి నుంచి గట్టి పోటీ ఎదురైంది. TDP ఎన్ఆర్ఐ అభ్యర్థి వెనిగండ్ల రాము నానికి ముచ్చెమటలు పట్టించారు. గతానికి భిన్నంగా TDP గ్రూపులన్నీ వెనిగండ్ల రాముకు మద్దతుగా నిలవడం, స్థానికంగా నెలకొన్న సమీకరణాలు, కొడాలి నానిపై వ్యతిరేకత మధ్య ఈ ఎన్నికల పోలింగ్ జరిగింది. దీంతో తొలిసారి గుడివాడలో కొడాలి నాని ఓటమి తథ్యమన్న మాట సర్వత్రా వినిపిస్తోంది. గత 4 ఎన్నికల్లో 3 సార్లు గెలిచినప్పుడు కొడాలి నాని ప్రతిపక్షంలో ఉన్నారు. నాలుగోసారి అధికారంలో ఉండటం, తొలిసారి మంత్రి కూడా కావడంతో అంచనాలు భారీగా పెరిగాయి. అయితే వీటిని నిలబెట్టుకోవడంలో కొడాలి నాని విఫలమయ్యాడు. 5 ఏళ్లుగా అధికారాన్ని అడ్డం పెట్టుకుని కొడాలి నాని రెచ్చిపోయారు. విచ్చలవిడిగా దోపిడీకి పాల్పడ్డారనే ఆరోపణలు ఉన్నాయి. TDP అధినేత చంద్రబాబు, లోకేష్లపై నోరు పారేసుకోవడమే పనిగా పెట్టుకుని జగన్ కేబినెట్లో ఛాన్స్ కొట్టేశాడు. బూతుల మంత్రిగా పేరు గడించాడు. ఎంతసేపు జగన్ను పొగుడుతూ చంద్రబాబు, లోకేష్ TDP ని తిట్టడంలోనే హైలైట్ అయ్యేందుకు ట్రై చేశారు. దీంతో కమ్మ సామాజిక వర్గానికి యాంటీగా మారారు. చంద్రబాబు ఫ్యామిలీపై కొడాలి నాని వ్యవహరించిన దురుసు వైఖరి కారణంగా కమ్మ సామాజిక వర్గం మొత్తం ఈసారి కసిగా పనిచేసినట్లు తెలుస్తోంది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ను నాని వ్యక్తిగతంగా టార్గెట్ చేయడంతో గత ఎన్నికల్లో నానికి ఓట్లేసిన కాపులు ఈసారి దూరమయ్యారని అంటున్నారు. ఇలా ఎస్సీ ఓట్లలో చీలిక, కమ్మ కాపుల్లో మెజార్టీ ప్రజలు యాంటీగా ఉండడంతో నానికి ఇబ్బందులు ఎదురైనట్లు తెలుస్తోంది. ఏడాదిన్నర నుంచే TDP అభ్యర్థి రాము గుడివాడలో వర్క్ స్టార్ట్ చేశారు. వెనిగండ్ల ఫౌండేషన్ ద్వారా పలు సేవా కార్యక్రమాలను చేపట్టారు. గుడివాడలో చాలా మంది యువతకు ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పించడంతో ఆ వర్గాలకు చేరువయ్యారు. ఉన్నత విద్యావంతుడు కావడంతో పాటు పలు కంపెనీలు ఉండడంతో ఆయన రికమెండేషన్ లెటర్తో చాలా మందికి ఉద్యోగాలు వస్తున్నాయన్న ప్రచారం బాగా హైలైట్ అవుతుంది. మరోవైపు రాము కమ్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాగా, భార్య ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కావడం, మామ పాస్టర్ కావడంతో 2 ఏళ్లుగా ఎస్సీ మాదిగ వర్గాన్ని తమ వైపు తిప్పుకోవడంలో సక్సెస్ అయినట్లు తెలుస్తోంది. అలాగే కొడాలి నాని అనుచరుల్ని భారీగా TDP లో చేర్చుకోవడంలో రాము విజయవంతమయ్యారు. దీని ప్రభావం ఈసారి ఎన్నికలపై కనిపించిందని చెబుతున్నారు. అలాగే గుడివాడలో గత 20 ఏళ్లుగా అభివృద్ధి లేమి కూడా కొడాలికి శాపంగా మారినట్లు ఈసారి పోలింగ్ సరళి చూసిన వారు చెబుతున్నారు. ఇవన్నీ కొడాలి నాని ఓటమికి కారణాలుగా మారబోతున్నాయని చెబుతున్నారు. ప్రజా తీర్పు ఏ విధంగా రాబోతుంది అనేది జూన్ 4 నాటి ఫలితాలతో తేలిపోనుంది.